మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ విజయ్ని. ఇటీవల చూసుకున్నట్లయితే తంబాలపల్లిలో ఘోర మద్యం స్కామ్ అనేది వెలుగులోకి వచ్చిందనమాట. సో భారీగా నకిలీ మద్యం పోలీసులు స్వాధీనం అయితే చేసుకున్నారు. ఈ ఘటన స్థానిక ప్రజల భద్రత, ఆరోగ్యం మరియు చట్టపరమైన నియంత్రణపై పెద్ద అపప్రభావాన్ని అయితే చూపుతుందని చెప్పుకోవచ్చు. సో చట్టం ఎవరికి పరిమితం కాదని చెప్పేసి అథారిటీస్ అనేది ఇప్పుడు స్పష్టంగా అయితే చూపిస్తున్నారు. మేము ఈ ఘటనపై సంబంధించి ఇక్కడైతే మేము టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి ఆర్జే వెంకటేష్ గారితో అయితే మనం ఇక్కడ వచ్చామన్నమాట. ఆయన మాటల్లో తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నా.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే తంబాలపల్లి అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా అయితే మారింది. సో ఇప్పుడైతే ఆ హాట్ టాపిక్ అంటే అక్కడ చాలామంది పోటీ పరంగా అంటే టీడీపీలో కొన్ని వ్యవస్థలు అక్కడ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మద్యం కేసు అనేది భారీగా అక్రమంగా అక్కడ తయారు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
అక్రమ మద్యం వ్యాపారం చేయడం అనేది ఏ ప్రభుత్వం ఉన్నా ఈ అక్రమ వ్యాపారులు దందాలు నడపడము, తర్వాత sand mafia, land mafia, liquor mafia ఏ ప్రభుత్వం ఉన్నా ఉంటాయి. గతంలో జంగారెడ్డిగూడెంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో 20 మంది కల్తీ మద్యం తాగి చనిపోయారు. ఈ కల్తీ మద్యంతో గత ప్రభుత్వంలో దాదాపు ఖజానాకు 10,52,000 రూపాయలు పైచీలకు పట్టుబడినటువంటి మద్యం, అక్రమ లిక్కర్ మద్యం పట్టుబడింది అని కేసులు పెట్టారనమాట. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా అప్పట్లో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఎన్నికల ముందు అధికారంలోకి వస్తుందని చెప్పి కండువా కప్పుకొని ఈ పార్టీలో కూడా అక్రమాలకు తెరలేపారు. అటువంటి వాళ్ళే ఉన్నారు తప్ప ఒరిజినల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఈ పనులు, ఈ కార్యక్రమాలు ఎవరు చేయడం లేదు.
ఇలాంటి ఘటనలు మళ్ళీ రాకుండా ఉండాలంటే ఎలా నిరోధించాలనుకుని మీరు అనుకుంటున్నారు మీ టీడీపీ తరఫున?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇటువంటి వ్యవహారాలను, ఇటువంటి అక్రమాల వాళ్ళను సహించదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఈరోజు ఈ లిక్కర్ మాఫియాను పట్టుకోగలిగింది. అదే వైసీపీ ప్రభుత్వం ఉంటే అసలు బయట కూడా వచ్చిండదు. తెలుగుదేశం పార్టీ నిక్కచ్చిగా వ్యవహరిస్తుంది, ప్రజల భద్రత పట్ల, ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితో ఉంటుంది. అందుకనే ఈరోజు మొలకల చెరువులో లిక్కర్ మాఫియాను పట్టుకోగలిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం పట్టుకోగలిగింది.
సార్ ముఖ్యంగా సార్ ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండడానికి తర్వాత మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఎక్సైజ్ డిపార్ట్మెంటు దీనిపైన గట్టి నిఘా ఏర్పాటు చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రంలో మామూలుగా అయితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అటు సైడు జంగారెడ్డిగూడెం అటు ఎక్కువ ఉండేటివి, కానీ ఈ లిక్కర్ మాఫియా అనేది మన ప్రాంతంలో ఫస్ట్ బయటపడడం ఇదే. గతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు అప్పటి కాంగ్రెస్ నాయకులు స్వర్గీయ గోపీనాథ్ గారు, వాళ్ళ తమ్ముడు జ్యోతినాథ్ గారు వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఇక్కడైతే ఇప్పుడు ఫస్ట్ టైం ఇది ఈ పశ్చిమ మండలాల్లో, పశ్చిమ తాలూకాల్లో బయటపడింది. అందుకు ఈ సాక్షి ఛానల్ పెద్దగా ఇదేదో లోకేష్ చేపిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు చేపిస్తున్నాడు అని చెప్పి 2 రోజులుగా ఊదగొడుతున్నారు. పై వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. స్థానిక నాయకులే ఇక్కడ ఒక సిండికేట్గా ఏర్పాటు చేశారు. వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఒకరో ఇద్దరు దొరకకపోతే వాళ్ళని కూడా పట్టుకుని దీని వెనకున్నటువంటి ఎంత పెద్ద నాయకులైనా ఎంత బడా నాయకులైనా కేసు పెట్టి శిక్షించడం జరుగుతుంది. పార్టీ పరంగా కూడా క్రమశిక్ష చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
దీనికి మాత్రం సమాధానం మీరు సూటిగా చెప్పాలి సార్. సో కొంతమంది తంబాలపల్లిలో ఉన్న నియోజకవర్గ ప్రజలు కానీ కాకపోతే సంబంధించిన నాయకులు కానీ ఆఫ్రికాలో మద్యం చేయడం అనేది ఒక కుటీర పరిశ్రమ లాంటిది. సో అలాంటి యంత్రాంగాలే తంబాలపల్లిలో తెచ్చిపెట్టి మద్యం తయారు చేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే ప్రజలైతే ఆరోపిస్తున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు జయచంద్రారెడ్డి గారు ఆఫ్రికాలో ఉన్నారు. ఆయనే అక్కడి నుంచి వీడియో రిలీజ్ చేశారు. నాకు ఆఫ్రికాలో మద్యం వ్యాపారం ఉంది కానీ ఇటువైపు ఇక్కడ లేవు, నాకు ఎటువంటి లిక్కర్ షాపులు లేవు అని ఆయన చెప్పారు. అయితే ఆయన పిఏ రాజేష్ రెడ్డి గారు ఇందులో ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఆ రాజేష్ రెడ్డి ఎవరంటే ఎంపీటీసీ మల్లెల ఎంపీటీసీ కుమారుడు, వైసీపీ ఎంపీటీసీ కుమారుడు. మరి తెలుగుదేశం పార్టీకే పూర్తిగా ఎట్లా చేస్తారు? ఇక్కడ ఏమైందంటే ఎన్నికల ముందు కొంతమంది తంబలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి వచ్చినప్పుడు ఈ వైసీపీ బ్యాచ్ అంతా కూడా కండువాలు వేసుకొని తెలుగుదేశంలోకి వచ్చారు. వాళ్ళ పాత బుద్ధులు పాత వాసనలు పోకుండా ఇక్కడ ఈ నేరాలకు పాల్పడతా ఉన్నారు. అంతే తప్ప తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఈ పని చేయడం లేదు.
చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీలో మిథున్ రెడ్డి గారు అయితే ఇటీవల కాలంలోనే మద్యం కుంభకోణం కోసంలో అయితే అరెస్ట్ అయ్యారు. సో 73 రోజుల వరకు ఆయన జైల్లో ఉండడం అయితే జరిగింది. సో మీ కూటమి ప్రభుత్వంలో కూడా ఇలాంటివి ప్రత్యక్షంగా జరుగుతున్నాయి అని చెప్పి ప్రజలు వాపోతున్నారు. దీనికి ప్రజలకు మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిని ప్రోత్సహించదు. కాబట్టే నిన్న మొలకల్చెరులో ఇంత పెద్ద ఎత్తున పట్టుకోవడం జరిగింది. అదే ఆయన ఉన్నాడు రాజంపేట ఎంపీ గారు, 5 సంవత్సరాలు అధికారం ఉన్నంత వరకు ఒక్క విషయం కూడా బయట రాలా. వాళ్ళు ఎట్లా నేర్పారు? సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఓఎస్డి విజయమోహన్ రెడ్డి పెట్టుకొని ధనంజయ రెడ్డిని ఆయన ద్వారానే లిక్కర్ మాఫియా నడిపారు. మొత్తం పేమెంట్ చేస్తూ డిజిటల్ పేమెంట్స్ లేకుండా చేశారు. ప్రత్యక్షంగా 5 సంవత్సరాలు బయటపడలేదు. అధికారం పోయిన తర్వాత ఈరోజు ప్రతి సిట్ ఏర్పాటు చేసి దానిపైన వాళ్ళు విచారణ చేసి ఈ నేరాలను బయట లాగుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు. మేము అధికారంలో ఉన్నాం, ఎక్కడ నేరం చేసినా ఎవరు నేరం చేసినా మేమే పట్టుకుంటున్నాం. మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ నేరాలను మేమే బయట తీస్తున్నాం, లేకపోతే బయట వచ్చేటివే కాదు.
సార్, ఫైనల్గా చూసుకున్నట్లయితే మద్యం వల్ల ప్రభుత్వానికి చాలా ఆదాయం అయితే వస్తుంది సార్. సో ఈ మద్యమే ప్రభుత్వం నకిలీగా తయారు చేస్తుందని ప్రజలు వాపోతున్నారు. దీనికి కరెక్ట్గా మీరు ఏం సమాధానం చెప్తారు?
ఎక్కడ కూడా ప్రభుత్వం నకిలీ మద్యం తయారు చేయడం లే. కొంతమంది స్వార్థపరులు ఈ విధంగా లిక్కర్ సిండికేట్ని ఏర్పాటు చేసి నకిలీ మద్యం ఏమంటే స్టాంపుడు మనకు గవర్నమెంట్కు ట్యాక్స్ ఎగ్గొట్టడానికి, ట్యాక్స్ ఎగ్గొట్టేసి అక్రమ మద్యం చేస్తున్నారు. దానివల్ల ప్రజల ప్రాణాలకు, ఆరోగ్యాలకు చాలా హానికరం. కాబట్టి మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటివి సహించదు. ఇట్లాంటివి మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఫైనల్గా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? పార్టీలో అంటే మీ పార్టీలో ఉన్న ఇలాంటి వారి నాయకుల గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
తెలుగుదేశం పార్టీ ఇటువంటి వ్యవస్థీకృత నేరాలు చేసే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. ఎంతటి పెద్ద నాయకులైనా వదిలిపెట్టదు. రేపు నివేదిక వస్తానే ఎవరి పాత్ర ఎంతున్నా, వాళ్ళు ఏ స్థాయి నాయకులైనా, జిల్లా స్థాయి నాయకులైనా, ఇంకా పెద్ద స్థాయి నాయకులే కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. వాళ్ళ మీద క్రమశిక్ష చర్యలు తీసుకోబడతాయి.
ఇదండి మొత్తానికైతే ఆర్జీ వెంకటేష్ గారు అయితే క్షుణ్ణంగా అయితే పరిశీలించి స్ట్రిక్ట్గా అయితే చెప్పారు. మా పార్టీలో కానీ ఎవరైనా ఇలాంటి అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా మెయిన్ అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇలాంటి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా శిక్షిస్తారు, వాళ్ళని పార్టీల నుంచి వైదొలగిస్తారు కూడా అనే మాట అయితే చెప్పారు. సో ముందు ముందు ఇది ఎలా జరగబోతుంది అనేది వేచి ఉండండి, చూద్దాం.